రోజు రోజుకు రెచ్చిపోతున్న సైబర్ నేరగాళ్లు. సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి బెదిరించిన ఘటన సిరికొండ మండలం కొండూరు గ్రామంలో చోటు చేసుకుంది. కొండూరు గ్రామానికి చెందిన దేవుడు గల్లశంకర్ అనే వ్యక్తికి సోమవారం ఉదయం 10:46 సైబర్ నేరగాళ్ల నుంచి ఫోన్ కాల్ వచ్చిందని తెలిపారు. వృత్తిరీత్యా దేవుడు గల్లశంకర్ సిరికొండ మండల కేంద్రంలో శ్రీపాద ఫుట్వేర్ అనే చెప్పుల షాప్ నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు. తన కొడుకు డ్రగ్స్ కేసులో పట్టుబడ్డారని, మీ కొడుకును విడిపించాలంటే 2,50,000 రూపాయలు మాకు ఫోన్ పే చేయాలని, లేకుంటే మీ కొడుకుని షూట్ చేసి చంపేస్తామని సైబర్ నేరగాళ్లు బెదిరించారని వారు తెలిపారు. వాస్తవానికి శంకర్ కొడుకులు ఇద్దరు గతంలోనే బహ్రెయిన్ దేశానికి వెళ్లారని తెలిపారు. దేవులగల్ల శంకర్ మాట్లాడుతూ ఇటువంటి ఫోన్ కాల్స్ ఎవరికైనా వచ్చినట్లయితే భయపడకుండా దగ్గరలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సూచించారు.
అయితే నేను దేవుడుగల్ల శంకర్, కొండూరు, సిరికొండ మండల్, శ్రీపాద ఫుట్వేర్. అయితే నేను చెప్పేది ఏంటంటే, నాకు ఒకటి ప్యాకింగ్ కాల్ వచ్చిందండి. ఎప్పుడంటే నిన్న సోమవారం నాడు 10:46. అయితే ఆయన ఫోన్ చేసి ఏమంటుండంటే, మీ అబ్బాయి అనే వ్యక్తి అంటే దేవుడుగల్ల వినేష్ అంటే అవును అని చెప్పాను. నేను ఎట్లా తెలుసు మీకు అని చెప్పేసి, నా పేరు కూడా దేవుడుగల్ల శంకర్ అని చెప్పాడు. తర్వాత మీ కొడుకు ఇలా వినేష్ అని చెప్పాడు, దేవుడుగల్ల వినేష్ అని చెప్పాడు. ఆ తర్వాత మీ అబ్బాయి ఇంకా ముగ్గురు కలిసి, ఇద్దరు కలిసి ముగ్గురు మాకు డ్రగ్స్ దాంట్లో దొరికారు అని చెప్పేసి అన్నారు. నంబర్ మాత్రం పాకిస్తాన్ నుండి వచ్చింది. అయితే ఆయన ఏమంటున్నాడంటే 2.5 లక్షలు ఇస్తే మీ అబ్బాయిని వదిలేస్తా, లేకుంటే చంపేస్తా అని నాకు బెదిరిస్తుండు. బెదిరిస్తే మరి నేనన్నా, ఎక్కడ ఉన్నారు, ఎక్కడ పట్టుకున్నారు, మన తెలంగాణ ఆంధ్రాలనా లేకుంటే మహారాష్ట్రలనా, ఎక్కడ పట్టుకున్నారు చెప్పండి అని చెప్పేసి అంటే, నేను సిపి గారిని మాట్లాడుతున్నా ఏర్పడతలేదా, నా టీమును పంపించమంటావా అంటే, నేనన్నా పంపించండి, ఎక్కడ ఉన్నారో మరి పంపించండి, నేను కూడా వచ్చేస్తాను నేనన్నా. ఇస్తావా లేకుంటే సస్తావా అని నాకు బెదిరించారు. బెదిరిస్తే నేనన్నా సరే ఎట్లాగో చనిపోయాడునే కదా, మీకు 2 లక్షలు ఇచ్చేసి వస్తూ కానీ ఒక్కసారి అయితే మిమ్మల్ని చూడాలి అని నేను అన్నాను. అయితే ఆయన ఏమంటుండంటే, లేదు లేదు డబ్బు తెస్తావా లేకుంటే కాల్చి పడేయాలన్నా, ఇప్పుడు మా అబ్బాయిలేమో ఇక్కడ లేరు, బయట దేశాన్ని ఉన్నారు, అందుకని మీరు ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఈ నేరస్తులు ఎక్కడ ఎవరైనా ఎక్కడ చేసినా కానీ సైబర్ నేరగాళ్ళను పట్టుకొని మీరు సార్ ఖండించండి, ఇంతే. ఎందుకంటే చాలా అమ్మాయిలను కానీ అబ్బాయిలను కానీ తల్లిదండ్రులను చాలా బాధ పెడుతున్నారు. డబ్బులు ఎన్నో రకాలుగా ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఎప్పుడు మీకు ఎవరికైనా ఫోన్ మన ఇండియాలో ఎవరికైనా వచ్చినా కానీ కంపల్సరీ భయపడకుండా మన దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్లకు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఇచ్చి వాళ్ళు ఎవరో ఏం కథనో అని చెప్పేసి మన సార్లు చాలా అమృతంగా ఉన్నారులే, ఎక్కడ ఉన్నా వాళ్ళని పట్టుకోగలుగుతారు. కాబట్టి ఇప్పుడు మన పోలీస్ సిబ్బందికి చాలా పెద్ద టెన్షన్ పడ్డది ఈ సైబర్ నేరగాళ్ళ గురించి. వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు, వాళ్ళ శిక్షలు ఏమేమి అనుభవిస్తారో అవన్నీ అనుభవిస్తారు.